మీ ఇంట్లో కనుక పిల్లకాయలు ఉంటే ఖచ్చితంగా ఈ రెసిపీ మీ పిల్లలకి చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. అంతకంటే ఎక్కువ ఇందులో మంచి హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. మీ అందరికీ తెలుసు కదా, ఎదిగే పిల్లల్లో కాల్షియం అనేది చాలా ఇంపార్టెంట్ అని. చాలామంది ఆ కాల్షియం కోసం ఏంటంటే పాలు తాపిస్తారు. అవి న్యాచురల్గా వచ్చిన పాలు అయితే పర్వాలేదు, కానీ ఆ ప్యాకెట్ పాలు అయితే అస్సలు తాపించిపోవడమే మంచిదండి. ప్లీజ్ అర్థం చేసుకోండి. దానికి బదులు ఇలాగా మీరు నువ్వులు కానీ డైలీ ఒకటి నుంచి రెండు టేబుల్ స్పూన్ల వరకు మీ పిల్లలకి ఏదో ఒక రూపంలో ఇస్తూ ఉంటే డైలీ కావాల్సిన కాల్షియం మీ పిల్లలకైతే అందుతుంది. సో దానికోసం నేనేం చేస్తానంటే ఏదో ఒక రూపంలో నువ్వులు నేను డైలీ యాడ్ చేసుకుంటూ ఉంటాను నా డైట్లో. అలాగే ఈరోజు సొరకాయ ఇంకా నువ్వులతో కలిపి ఇలాగ chapati లాగా చేశాను. ముందైతే chapati పిండిలో కొద్దిగా సొరకాయ తురుము అండ్ క్యారెట్ తురుము ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు నువ్వులు వేసుకొని తగిన వాటర్ పోసుకొని కలుపుకోవాలి. ఒక పదిహేను నిమిషాల తర్వాత ఇలాగ chapati లాగా చేసుకోవడం. ఇంకా లాస్ట్గా కొద్దిగా నెయ్యి కూడా అప్లై చేసుకొని కాల్చుకుంటే ఇంకా టేస్ట్ బాగుంటుంది. అంటే నేను ఇక్కడ వాడిన గోధుమ పిండి కూడా మొలకలతో తయారు చేసుకున్నాను ఇంట్లోనే, సో అదే యూజ్ చేస్తున్నాను. బయట గోధుమ పిండి అస్సలు తీసుకురాను, ఎందుకు చెప్పండి, ఈజీగా ఇంట్లో మనమే తయారు చేసుకోవచ్చు కదా.